Bible ఒకసారి చదివామనుకోండి, ఎవరికి తెలియని సీక్రెట్ ఏదైనా దొరికింది, యేసుక్రీస్తు వారి గురించో, మరియమ్మ గురించో, లేకపోతే షడ్రకు మేషాకు అబేద్నెగోలు యొక్క ఒరిజినల్ నేమ్స్ నాకు తెలుసు, దానియేలు పేరు తెలుసు, ఇలా కొంచెం బైబిల్లో సీక్రెట్ తెలిసిందనుకోండి, అది పది మందికి చెప్పి మనం బైబిల్లో విజ్ఞానం కలిగిన వారం, బైబిల్ జ్ఞానం మనకు బాగా తెలుసు అని చెప్పి విజ్ఞానాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అలా ప్రదర్శించడం వల్ల ఎవరికి లాభం లేదు, ఎవరికి లాభం లేదు. నీకు బైబిల్ ఎంత తెలిసిందో, నీకు బైబిల్ జ్ఞానం ఎంత ఉందో అనేది ఎవరికి కూడా ఉపయోగపడదు. బైబిల్ మొత్తం ధర్మశాస్త్రం అంతా తెలిసిన అపోస్తులైన పౌలు ఏమంటున్నాడంటే, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు గమనించినట్లయితే, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినాను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మను దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. ఆయనకి ధర్మశాస్త్రం అంతా తెలుసు, జ్ఞానం తెలుసు, ఆయనకి అనేక రకాలైన గ్రంథ జ్ఞానం ఉంది అపోస్తులైన పౌలుకి. కానీ ఆయన ఏమంటాడంటే, మన విశ్వాసము దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలంటే పరిశుద్ధాత్ముని యొక్క కార్యాలు తప్ప ఇంకేవి మాట్లాడకూడదు అని చెప్తున్నాడు. ఈరోజు మన విశ్వాసము దావీదును బట్టో, మన విశ్వాసము సౌలును బట్టో, మన విశ్వాసము సొలొమోను బట్టో, అబ్రహామును బట్టో కాదు, దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి. బైబిల్లో పాత నిబంధనను గమనించినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా పడిపోయిన వారే మనకు కనబడతారు. ఏదో ఒక విషయంలో పడిపోతారు. ఒక విషయంలో బాగుంటే ఇంకో విషయంలో పడిపోతారు. మనిషి అంటే ఏదో ఒక విషయంలో పడిపోతారు. కానీ ఎప్పుడూ తొట్టిల్లని వాడు దేవుడు. దేవుణ్ణి నమ్ముకుని మన విశ్వాసం ఉండాలి. అలాంటి దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే, అలాంటి ఆయన శక్తిని ఆధారం చేసుకుని మనం విశ్వాసాన్ని కట్టుకోగలిగితే, మనం జీరోలోకి పడిపోయినా, మనుషులందరూ వదిలేసిన, చదువు లేకపోయినా, బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, అసలు లైక్ నువ్వు మీ పరిస్థితి ఏదైనా సరే, ఎంత జీరో గాఢాంధకారంలోకి వెళ్ళిపోయినా సరే మీరు తిరిగి రాగలుగుతారు. ఎందుకంటే మీ విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకుని లేదు, దేవుని శక్తిని ఆధారం చేసుకుని. ఈరోజు నీ విశ్వాసం ఎవరిని ఆధారం చేసుకుని ఉన్నది? నీ డబ్బునా, లేకపోతే నీ ఆరోగ్యాన్నా, నీ అందాన్నా? అవన్నీ కూడా నశించిపోతాయి. ఈ లోకంలో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. మనలో ఉన్నవాడిని ఆధారం చేసుకుని, దేవుని శక్తిని ఆధారం చేసుకుని విశ్వాసము నుంచి అధిక విశ్వాసంకి ప్రయాణిస్తూ ఆశీర్వదించబడదాం. God bless you.